ఈనాటి కార్యక్రమంలో వినండి మారిన మనిషి నాటిక.
ఆకాశవాణి. మారిన మనిషి నాటిక. రచన d.r. మంజుల. నిర్వహణ శ్రీ పోసా శివశంకర్. సహకారం మచ్చ నరసింహాచార్య. వినండి మారిన మనిషి నాటిక.
అమ్మో, టైం 9 కావస్తుంది. ఈయనగారు ఇంకా నిద్ర లేవలేదు. నాకేం ఆఫీసు టైం అవుతుంది. క్యారియర్ కూడా సర్దుకోవాలి. లేట్ అయితే సిటీ బస్సులన్నీ వెళ్ళిపోతాయి. చాలాసేపు వెయిట్ చేయాలి. ఈయన గారికేమో లేచి లేవంగానే బెడ్ కాఫీ అందివ్వాలి. ఒక్క పనులను సాయం చేయరు. రాత్రి చాలా పొద్దుపోయాకొచ్చారు. పేరుకో పెద్ద బాడీ బిల్డరు. పైసా సంపాదన లేదు, కానీ ఏం రాచకార్యం వెలగబెడుతున్నారు.
కల్పన, కాఫీ.
అమ్మో, లేచినట్టున్నారు. తెస్తున్నానండి. కాఫీ తీసుకోండి.
కప్పు తీసుకో. ఏ కల్పన, నా చేతి కండలు చూసావా ఎంత బిగుతుగా ఉన్నాయో? ఆ? ఈ బాడీ చూడు ఎలా బిల్డప్ చేశాను. ఈసారి బాడీ బిల్డర్స్ పోటీలో నేనే ఫస్ట్ వచ్చాను తెలుసా? సాయంత్రం నాకు సన్మానం ఉంది.
నాకు ఆఫీసుకు లేట్ అవుతుంది మొర్రో అని నేను కంగారు పడుతుంటే ఈయన గారి కండలు చూడాలంట. సాయం చేయటానికి రాని చేతులు, ఎవరికీ పనికిరాని కండలు ఎవరికి కావాలి?
ఏయ్, నేను సంతోషంగా ఫస్ట్ వచ్చాను చెప్తుంటే ఏం ఆలోచిస్తున్నావు? ఆ?
ఏం లేదండి. నాకు ఆఫీసుకు టైం అవుతుంది. బస్సు పాస్కు డబ్బులు కావాలి. నా హ్యాండ్ బ్యాగ్ బాగా చినిగిపోయింది, వేరేది కొనుక్కోవాలి. నా ఏటీఎం కార్డు మీ దగ్గర ఉంది కదా, అది ఇస్తే డబ్బులు అబ్బా, ఏమిటండి, ఎందుకు అలా కొట్టారు?
ఏమే, నువ్వే సంపాదిస్తున్నావు అని పొగురా? ఆ? లేకపోతే నా ఏటీఎం కార్డు అంటావా? ఏ, నా దగ్గర ఉండకూడదా? నువ్వు అడిగినప్పుడంతా పదో పరకో ఇస్తున్నా కదా. సాయంత్రం నా ఖర్చులకు కావాలి. నేనివ్వను. ఎవడిని అడుగుతావో అడుక్కుపో.
ఎందుకండి అలా మాట్లాడతారు? మనకు పెళ్ళి 5 సంవత్సరాలు అవుతుంది. ఏనాడు మీరు నన్ను ప్రేమతో పలకరించిన పాపాన పోలేదు. ఎంతసేపు మీ బాడీ బిల్డింగు, మీ సరదాలు, మీ తిరుగుళ్ళు. నాకొచ్చి జీతం అంతా మీరే తీసుకుంటున్నారు. నాకేం కనీసం ఖర్చులు కూడా ఉండవా?
ఇంటి ఖర్చులు కూడా సరిగ్గా ఇవ్వటం లేదు.
నీతో పాటు నీ జీతం మీద కూడా నాకు పూర్తి అధికారం ఉంది. ఎక్కువ మాట్లాడామంటే ఇంకో దవడ పగులుతుంది. ఆఫీస్కి లేట్ అవుతుంది, ఇక దయచేయి, నేను స్నానానికి పోతున్నాను.
పెళ్ళై 5 సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. ఏనాడైనా ప్రేమగా కాపురం చేస్తే కదా, కనీసం కనీసం సాటి మనిషితో మాట్లాడుతున్నట్టు మాట్లాడితే కదా. ఈయన ప్రవర్తన గురించి ఎప్పటికప్పుడు అమ్మకు నాన్నకు చెప్తున్నా సర్దుకు పొమ్మా సర్దుకు పొమ్మా అంటారే కానీ ఆయనకు బుద్ధి చెప్పటం లేదు. ఇంట్లో ఒక సమస్య, ఆఫీసులో ఒక సమస్య, టైంకు ఆఫీసు చేరుకోకపోతే ఇంకో సమస్య. నా కర్మ ఇలా ఉంది.
Good morning Kalpana madam.
Good morning Swathi.
ఏంటి మేడం తల కూడా ఎత్తి చూడకుండా చెప్తున్నారు? ఓవైపు కంప్యూటర్లో టైప్ చేస్తున్నారు, ఓవైపు ఫైల్లో ఏదో రాస్తున్నారు. పొద్దున పొద్దున ఏంటా హడావిడి? అర్జెంట్ ఏమైనా ఉందా? నన్నేమైనా సాయం చేయమంటారా?
ఏం లేదు స్వాతి, రేపు మన కమిషనర్ గారి రివ్యూ మీటింగ్ ఉంది కదా, నోట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ స్టేట్మెంట్లో కొంచెం తేడా వచ్చింది, అదే ఆ ఫైల్లో చూస్తూ కంపేర్ చేస్తున్నాను.
ఏం కల్పన?
సార్.
నోట్స్ ప్రిపేర్ చేయడం అయిందా, లేక అందంగా తయారయ్యి వచ్చి కబుర్లు చెప్పుకుంటున్నారా?
సార్ అయిపోయింది సార్, ప్రింట్లు తీస్తున్నాను. ఒక 10 నిమిషాలు రెడీ చేస్తాను.
చేయాలి మరి త్వరగా. ప్రింట్లు తీసుకొని నా రూమ్కు రా కల్పన.
మేడం, వీడి నోటికి హద్దే లేదు. ఎప్పుడో ఒకసారి బుద్ధి చెప్పాలి వీడికి.
ఉండు స్వాతి, తర్వాత మాట్లాడదాం. ముందు నోట్స్ పని పూర్తి కానీ, లేకపోతే లేట్ అవుట్స్ ఉండమంటాడు. May I come in sir?
రా కల్పన, కమ్ కమ్ కమ్. బా, ఈ పింక్ శారీలో చాలా బాగున్నావు. ఏది నోట్స్ తెచ్చావా? ఇలా ఇవ్వు.
అయ్యో సారీ సార్.
అరే అంత కంగారెందుకు, చెయ్యే కదా తగిలింది. చూడు పేపర్లన్నీ ఎలా పడిపోయాయో. సరే నువ్వు కూర్చో ముందు.
Thank you sir.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా?
ఉన్నాయి సార్.
తప్పులుంటే మాత్రం స్వీట్ పనిష్మెంట్ తప్పదు మరి నీకు.
సార్.
ఏం లేదులే, ఈ మంత్లో నీ ఇంక్రిమెంట్ ఉన్నట్టుంది కదూ?
అవును సార్.
అదే నీ ఇంక్రిమెంట్ ఫైలు నా టేబుల్ మీదే ఉంది. నీకు ఇంక్రిమెంట్ ఇస్తే నాకేమిస్తావు?
నేను ఇవ్వటం ఏంటి సార్? ఎవరు ఇయర్ ఇంక్రిమెంట్ ఇవ్వటం సర్వీస్ రూల్ కదా.
ఆహా, రూల్స్ బాగా తెలుసు, నా మనసు మాత్రం తెలియదు.
సార్, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు.
అదేంటి, చెయ్యి తగిలిందని కంగారు పడుతూ పేపర్లు పడేశావు. నాకేం కావాలో అర్థం కాలేదా ఇంకా?
సార్, పొరపాటును తగిలిందని.
పొరపాటున కాదు, కావాలని టచ్ చేశాను. నాకెప్పుడిస్తావు ఆ అవకాశం?
ఛీ!
కల్పన!
మీరు ఇలాంటి వారు అనుకోలేదు.
కల్పన, అరే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతావేంటి కల్పన?
కల్పన మేడం, టైం 2 కావస్తోంది, రండి లంచ్ చేద్దాం. మీరు పనిలో పడి లంచ్ టైం కూడా మర్చిపోయారు.
వస్తున్నా స్వాతి, పద.
మేడం, మిమ్మల్ని ఒకటి అడగనా? ఉదయం ఆఫీసర్ రూమ్ నుండి వస్తున్నప్పుడు మీ ముఖం కందిపోయి ఉంది. ఏమైంది మేడం? మళ్ళీ ఏవైనా అన్నాడా?
అవును స్వాతి, ఈరోజు ఇంకా అడ్వాన్స్ అయ్యాడు. వెకిలిగా చూస్తున్నాడు, చేయి తగిలిస్తున్నాడు. అంతేకాదు, నా ఆనువల్ ఇంక్రిమెంట్ శాంక్షన్ చేయటానికి ఛీ, నేను చెప్పలేను. ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు. ఇంట్లో చెప్పుకుందామంటే అక్కడ కూడా అనుమానం మొగుడే. ఇక అమ్మా నాన్నలంటావా, మొగుడి ప్రవర్తన బాగలేదంటేనే సర్దుకుపోమ్మా సర్దుకుపోమ్మా అంటున్నారు. ఇక ఆఫీస్ సంగతి ఏమంటారు?
మేడం, ఈరోజు మిమ్మల్ని అన్నాడు, రేపు నన్ను కూడా అంటాడు. చాలా ఆఫీసుల్లో ఉమెన్ ఎంప్లాయీస్ పరిస్థితి ఇలాగే ఉంది మేడం. దీనికి పరిష్కారం చూడాల్సిందే. సరే వదిలేయండి. ఇదిగో ఈ కూర టేస్ట్ చూడండి.
ఇలా ఇవ్వు. బాగుంది స్వాతి, <laughs> నువ్వే చేసావా?
అంత సీన్ లేదు గాని మా అమ్మ చేసింది.
నువ్వు అదృష్టవంతురాలు స్వాతి. <laughs> అమ్మ చేతి వంట తింటూ ఎంచక్క ఆఫీస్ డ్యూటీ చేస్తున్నావు. నా జీవితం చూసి నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావని అడగాలనిపించటం లేదు. పెళ్లి కాకముందు జీవితమే బాగుందనిపిస్తుంది. ఎంతో స్వేచ్ఛ ఉండేది.
నేనిప్పుడప్పుడే చేసుకోను మేడం. నా అభిప్రాయాలను గౌరవించి నన్ను మనిషిగా గుర్తించి నాతో స్నేహంగా మెలిగేవాడు దొరికే వరకు ఎదురుచూస్తా, ఎన్నేళ్ళైనా సరే.
ఎంతైనా నీకు ధైర్యం ఎక్కువ స్వాతి. నువ్వు ముక్కుసూటి మనిషివని తెలుసుకొని ఆ ఆఫీసర్ నీ జోలికి రావటం లేదు. నేను ఇంట్లో సమస్యలతో విసిగిపోయి ముభావంగా ఉంటుంటే నన్ను వేధిస్తున్నాడు.
లేదు మేడం, ఈ సమస్యకు పరిష్కారం చూడాల్సిందే. ఇక్కడొద్దుగాని సాయంత్రం ఆఫీస్ అయిపోయాక అలా పార్కులో కూర్చొని మాట్లాడుకుందాం. ఇక్కడ కుర్చీలకు టేబుళ్లకు చెవులుంటాయి, ఆఫీసరు తొత్తులుంటారు, చేరవేస్తారు. పదండి, సీట్లకు పోదాం. మేడం, ఇటు రండి. అదిగో ఆ బెంచ్ ఖాళీగా ఉంది, అక్కడ కూర్చుందాం.
పద పద, అక్కడ ప్రశాంతంగా కూడా ఉంది.
హాయ్ బేబీ, వస్తావా?
అబ్బా, ఎంత గట్టిగా గుద్దాడు వెధవా, కళ్ళు కనిపించడం లేదా? అరెరే మేడం, పక్కకు జరగండి, వాడు మళ్ళీ ఇటే దూసుకొస్తున్నాడు. సచ్చినోడా, నీకు అక్క చెల్లెళ్ళు లేర్రా? వస్తా పదా, మీ అమ్మా నాన్నలతో మాట్లాడదాం.
చూసావా స్వాతి, ఆ ఆకతాయి వెధవ అమ్మా నాన్నలు అనగానే పారిపోతున్నాడు. ఇక్కడ కూడా ప్రశాంతత లేదు. ఆడవాళ్ళు ఒంటరిగా కనపడకూడదు. వయసుతో పనిలేదు, చిన్న కుర్రాడి దగ్గర నుండి పెద్ద ముసలాడి వరకు ఎవరైనా కామెంట్లు చేయవచ్చు.
అవును మేడం, దీనికంతా కారణం వద్దన్నా మన కంటగడుతున్న పాశ్చాత్య సంస్కృతి. ఆడదాన్ని మార్కెట్ సరుకుగా చూడడం, అడుగడుగునా పబ్బు క్లబ్బు సంస్కృతి, ఇంటర్నెట్ సంస్కృతి. వీటిని నియంత్రించడంలో ప్రభుత్వాలు కూడా విఫలమవుతున్నాయి. దీనికి వాళ్ళు వీళ్ళు అని కాదు, విద్యార్థులు, ఉద్యోగులు, టీచర్లు, డాక్టర్లు అందరూ ప్రభావితమవుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే మహిళల పరిస్థితి ఇంకా దయనీయంగా ఉంటుంది.
స్వాతి, అలా చూడు, అక్కడ నీ స్నేహితురాలు జ్యోతిలా ఉంది, స్కూటీ పార్క్ చేస్తుంది చూడు.
అరే అవును మేడం, జ్యోతే, భలే కలిసింది. పిలుస్తానుండండి. జ్యోతి, జ్యోతి, ఇటు ఇటు, ఇక్కడ.
హాయ్ స్వాతి, ఎలా ఉన్నావు? నువ్వేంటి పార్క్ వచ్చేంత తీరిక కూడా ఉందా నీకు?
లేదు లేదు, నేను మా కొలీగ్ కల్పనా మేడం వచ్చాం. నీకు మా మేడం తెలియదులే గాని మా మేడంకు నువ్వు తెలుసు. నీ రచనలు చదువుతారు, నీ స్పీచ్ కూడా విన్నారు. ఆమె నిన్ను గుర్తుపట్టి మరీ నాకు చూపించారు తెలుసా? రా, అలా కూర్చుందాం.
లేదు స్వాతి, ఈ పక్కనే ఉన్న లైబ్రరీకి వచ్చాను. కొన్ని పుస్తకాలు రిఫర్ చేయాల్సి ఉంది. వెహికల్ ఇక్కడ పార్క్ చేద్దామని ఇలా వచ్చాను, ఈలోగా మీకు కనపడ్డాను.
సరేలే, లైబ్రరీకి ఇంకో రోజు వెళ్ళు. సమయానికి దేవతలా ప్రత్యక్షమయ్యావు. ఓ సమస్య గురించి కాసేపు డిస్కస్ చేసుకుందామని ఇలా వచ్చాం. చివరికి నీ దగ్గరికి రావాలనే అనుకున్నానులే, ఈలోగా నువ్వే కనపడ్డావు. నీతో పంచుకుంటే ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది.
ఓహో, సమస్య అంటున్నావు, సీరియస్సా? అయితే పద.
నమస్తే జ్యోతి గారు, నేను మీ అభిమానినండి. మీ పుస్తకాలన్నీ చదువుతాను, ఎంతో ఉన్నతంగా ఉంటాయి. ఆ మధ్య మహిళా దినోత్సవం రోజు ఒక మీటింగులో మీరు మాట్లాడుతుండగా విన్నాను. మీరు ఒక లాయరుగా, రచయిత్రిగా, మహిళా సంఘ నాయకురాలిగా ఎంతో బిజీగా ఉంటారు. మీరు స్వాతి ఫ్రెండ్ అంటే చాలా సంతోషంగా ఉందండి.
Thanks కల్పన గారు. ఏంటి సంగతులు? స్వాతి ఏదో సమస్య అంటోంది.
ఏం లేదు జ్యోతి, మా ఆఫీసర్ గురించే. అతని ప్రవర్తనతో కొంతమంది మహిళా ఉద్యోగులు బాధపడుతున్నారు. అతని ద్వంద్వార్థాల మాటలతో, వెకిలి చేష్టలతో విసిగెత్తిపోయాం.
అవును జ్యోతి గారు, నా పట్ల మరీ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు. మంచి చీర కట్టుకోవాలన్నా భయమేస్తుంది. ఈరోజు ఉదయం అయితే నా ఇంక్రిమెంట్ శాంక్షన్ చేయటానికి నాకెప్పుడు అవకాశం ఇస్తావు అంటూ డబుల్ మీనింగ్తో వెకిలిగా చూస్తూ చిచి.
కల్పన గారు, మీ ఆఫీసర్ కొందరి పట్ల మాత్రమే అలా ఉంటాడా, లేక అందరినీ అలాగే అంటాడా? కొందరి పట్లే అయితే మీరు అందరి మహిళా ఉద్యోగుల్ని కలుపుకుని వాడి చేష్టలను ఎండగట్టాలి. ఒకవేళ అందరి పట్ల అలాగే ఉంటే అందరూ ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నారు? వాడికి చెప్పడం కానీ పై అధికారులకు ఫిర్యాదు చేయడం కానీ చేయాలి. అప్పటికీ వాడి మీద చర్య లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. అప్పటికీ వాడి ధోరణిలో మార్పు రాకపోతే తగిన రీతిలో బుద్ధి చెప్పాలి. ఈ పరిస్థితి చాలా చోట్ల ఉండేదే. ఇది కొందరికి సంబంధించిందే అయినా అందరూ బాధ్యత వహించాలి.
అవును జ్యోతి, చాలా బాగా చెప్పావు. మా ఆఫీసులోనే కాదు, చాలా ఆఫీసుల్లో ఎవరికి అవమానం ఎదురైనా అది వారికి మాత్రమే సంబంధించింది అనుకుంటారు. ఆఫీసర్లు కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగుల్ని విడగొట్టి చూస్తారు. బాధితుల పట్ల స్పందన మా ఆఫీసుల్లో ఉండదు. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది.
సమస్య ఎదురైనప్పుడు ఎక్కువ మంది బాధపడితే అందులో తక్కువ మంది పరిష్కారం కోసం ఆలోచన చేస్తారు మీలాగా. అందుకే ప్రతి ఉద్యోగినికి తనను తాను సమస్యను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. సమస్య పట్ల అందరికీ సానుకూలత వ్యక్తమయ్యేట్టు చేయాల్సి ఉంది. స్వాతి, ఇది కొంచెం కష్టమైనప్పటికీ ఆ పని చేయగలిగితే మహిళలు పనిచేసే ప్రతి చోటా వేధింపులు తగ్గుతాయి. మనసుకు దగ్గరైన వారితో మనసు విప్పి మాట్లాడాలి. అలాంటప్పుడు వారి సలహాలు కూడా మనకు ఉపయోగపడచ్చు. అంతేకాకుండా మనం ఒంటరిగా లేం అనే విశ్వాసాన్ని కలిగిస్తుంది.
జ్యోతి గారు, మీ మాటలు నాలో కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నాయి, ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాయి. నాకంటే చిన్నదైన స్వాతి చాలా ధైర్యవంతురాలు. మీరన్నట్టు తనతో చెప్పుకోవటం వల్ల నాకెంతో మేలు కలిగింది. మీలాంటి వారితో మాట్లాడే అవకాశం వచ్చింది. నాలో ఆత్మవిశ్వాసం రెట్టింపయింది.
కల్పన గారు, ఇలాంటి సమస్యల పరిష్కారం కోసం పనిచేసే ప్రగతిశీల సంఘాలతో మనం సత్సంబంధాలు పెట్టుకోవాలి. అవకాశం ఉన్నప్పుడంతా స్వాతి మా మహిళా సంఘం కార్యక్రమాల్లో పాల్గొంటుంది. ఆ రకంగా మేము మా మహిళా సంఘం తరపున ఆఫీసుల్లో కానీ సంఘటిత అసంఘటిత రంగాల్లో సంఘాలు ఏర్పాటు చేసి చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మన అస్తిత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కించపరిచే శక్తులేవైనా సరే మనం ఉపేక్షించకూడదు. సాధ్యమైనంత వరకు పోరాడాలి.
మీరు చెప్పే విషయాలు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి జ్యోతి గారు.
అన్ని కార్యాలయాల్లోనూ లైంగిక వేధింపుల వ్యతిరేక కమిటీ ఏర్పాటు చేయాలని 1999లోనే ప్రభుత్వం జీవో నెంబర్ 27ను జారీ చేసింది. కానీ ఎక్కడో ఒకటి రెండు చోట్ల తప్ప ఏ ఆఫీసులోనూ అది కార్యరూపం దాల్చలేదు ఇంతవరకు. 2012లో నిర్భయ ఘటన జరిగిన తర్వాత కూడా లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా చట్టంలో ఎన్నో మార్పులు చేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దాని గురించి మీ ఆఫీసులో అందరితో చర్చించండి.
తప్పకుండా జ్యోతి, నీ మాటలు మాకు ఎంతో ధైర్యాన్నిస్తున్నాయి.
అవును జ్యోతి గారు, ఇన్నాళ్ళు నేను ఎన్ని పుస్తకాలు చదివినా పిరికిదానిలాగే ఉన్నాను. ఇంట్లో కానీ ఆఫీసులో కానీ సమస్యలు ఎలా ఎదుర్కోవాలో తెలియక నాలో నేనే కుమిలిపోయాను. స్వాతి కలుపుగోలుతనం వల్ల నాలో ఉత్సాహం కలిగింది. ఇక మీదట ఇంట్లోనూ ఆఫీసులోనూ ధైర్యంగా ముందుకు సాగుతాము. వేధింపులను ప్రతిఘటిస్తాము.
నా సహాయము మీకెప్పుడూ ఉంటుంది. ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి. చాలా పొద్దుపోయింది. లైబ్రరీ పని రేపే చూసుకోవాలి స్వాతి.
Thank you జ్యోతి గారు, మీ విలువైన సమయాన్ని మా కోసం ఇలా కేటాయించారు.
అబ్బే, అదేం పర్వాలేదు. ఇది కూడా సర్వీస్లో భాగమే. అందరినీ చైతన్యవంతులను చేయడమే మన బాధ్యత, కర్తవ్యం కూడా. Okay, bye bye.
Kalpana, coffee.
నాకు ఆఫీసుకు టైం అయింది, నేను బయలుదేరుతున్నాను.
ఏ బెడ్ కాఫీ ఇవ్వాలని తెలుసు కదా నీకు, ఇచ్చి వెళ్ళు.
కాఫీ మీరే లేచి కలుపుకొని తాగండి, లేదా ఉదయం త్వరగా లేచి అందరితో పాటు తాగటం అలవాటు చేసుకోండి. అన్నట్టు నా ఏటీఎం కార్డు నేను తీసుకెళ్తున్నాను. ఇక మీదట నా దగ్గరే ఉంచుకుంటాను.
ఏ ఆగో, ఎంత పొగరే నీకు! ఏం చూసుకునే రెచ్చిపోతున్నావు? ఒకటిచ్చానంటే తలలో జేజమ్మ దిగి వస్తుంది.
ఆగండి, నాపై ఒక దెబ్బ పడినా ఊరుకునేది లేదు.
ఆ?
గృహహింస నేరం కింద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాను. జాగ్రత్త. మీతో దెబ్బతినే తప్పు నేనేం చేయలేదు. నా ఒక్క సంపాదనే అయినా ఇద్దరం ఒకరికొకరు ప్రేమగా స్నేహంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉండగలిగితే కలుసుందాము, లేకపోతే ఎవరి దారి వారు చూసుకుందాము. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. Bye.
Madam, madam, good morning. మీకు విషయం తెలుసా?
Good morning Swathi. ఏంటి కంగారుగా ఉన్నా?
అబ్బే, కంగారేం లేదులేండి మేడం. మీరిచ్చిన కంప్లైంట్తో మన ఆఫీసరు సస్పెండ్ అయ్యాడు కదా, 6 నెలలు హాయిగా ఉన్నాం. ఇప్పుడు పెండింగ్ ఎంక్వైరీ కింద అతన్ని సస్పెన్షన్ నుంచి రీవోక్ చేశారట. ఇన్ఫ్లుయెన్స్తో మళ్ళీ ఇక్కడే ఈరోజే జాయిన్ అవుతున్నాడట.
ఓహో అవునా, సరే కానీ స్వాతి, మన జోలికి రాకపోతే మంచిదే, లేకపోతే సరైన బుద్ధి చెబుతాము.
ఏమిటి ఆఫీస్కు వచ్చి రాగానే కబుర్లా? స్వాతి, మీటింగ్ ఫైల్ తీసుకుని నా రూమ్కు రా.
తెస్తున్నాను sir. Kalpana madam, meeting file seat మీది కదా, నన్ను తెమ్మంటాడేంటి? చూద్దాం ఏం మాట్లాడతాడో.
May I come in sir? Meeting file తెచ్చాను సార్.
మీటింగ్ ఫైల్ అటుంచు, మీటింగ్ ఫైలు అటుంచు. నేను లేని ఈ 6 నెలల్లో ఆఫీస్లో చాలా మార్పులు వచ్చినట్లున్నాయి.
ఏం మార్పులు సార్? సీటింగ్ అంతా అలాగే ఉందే, ఏం మారలేదు.
ఆహా, నువ్వు కూడా మాట్లాడడం నేర్చుకున్నావే. బయట నోటీస్ బోర్డులో చూశాను, లైంగిక వేధింపుల వ్యతిరేక కమిటీ ఏర్పాటు చేసినట్లున్నారు ఆఫీస్లో. అవునా?
అవును సార్. అన్ని కార్యాలయాల్లోనూ ఇలాంటి కమిటీలు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం Prevention, Prohibition and Redressal Act 2013 section 3 ప్రకారం పని ప్రదేశాల్లో సెక్షువల్ హెరాస్మెంట్కు వ్యతిరేకంగా ఒక హ్యాండ్బుక్ రిలీజ్ చేసింది. దాని ప్రకారం తప్పనిసరిగా అన్ని ఆఫీసుల్లోనూ ఇలాంటి ఇంటర్నల్ కమిటీలు ఏర్పాటు చేయాలని ఆదేశించింది.
అలాగా, సరే. ఆ మీటింగ్ నోట్స్ ఇలా ఇచ్చి నువ్వు వెళ్ళు.
అలాగే సార్.
అన్నట్టు స్వాతి.
చెప్పండి సార్.
మన స్టాఫ్ అందరినీ మీటింగ్ రూమ్లో గ్యాదర్ కమ్మని చెప్పు. చిన్న గెట్ టుగెదర్ అని చెప్పు ఇప్పుడే.
Okay sir.
Dear staff members, 6 నెలలు సస్పెన్షన్లో ఉండి ఈరోజే జాయిన్ అయ్యాడు, మళ్ళీ ఇక్కడికే వచ్చాడేమిటి అని అనుకుంటున్నారు కదూ అందరూ? అవును, నేను పని కట్టుకుని నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి పెండింగ్ ఎంక్వైరీ కింద మళ్ళీ ఇక్కడికే వచ్చాను. ఎందుకంటే పోగొట్టుకున్న చోటునే వెతుక్కోవాలి అన్నారు పెద్దలు. అందుకే ఈ ఆఫీస్లో పోగొట్టుకున్న నా మర్యాదను ఇక్కడే మీ వద్దే సంపాదించుకుంటాను. నన్ను ఏ కారణంగా సస్పెండ్ చేశారో మీకందరికీ తెలుసు. నిజానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను. నేను ఆఫీసర్ని కదా, నన్నేం చేసుకోలేరు అనే గర్వంతో సహజంగా ముభావంగా కనపడే కల్పనతో మిస్బిహేవ్ చేశాను. ఆమె కంప్లైంట్ చేసే వరకు వెళుతుందని నేను ఊహించలేదు. అయినా ఆమె కంప్లైంట్ చేయడం, నన్ను 6 నెలలు సస్పెండ్ చేయడం అంతా నా మంచికే జరిగింది. నాకు కనువిప్పు కలిగేలా చేసిన కల్పన గారికి thanks చెప్తున్నాను. నేను మారిన మనిషినని మీకందరికీ తెలియజేస్తూ కల్పన గారికి బహిరంగంగా మీ అందరి ముందు క్షమాపణలు కోరుతున్నాను. ఇక మీదట ఈ ఆఫీసులో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుందాం. అందరూ స్నేహభావంతో మెలుగుతూ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో పనిచేసుకుందాం. చివరగా నన్ను క్షమించమని కోరుతూ కల్పన గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సార్, మీరిలా బహిరంగంగా క్షమాపణలు కోరుకోవటంతో నిజంగానే మీరు మారిన మనిషి అని నమ్ముతున్నాను. ఎవరైనా సరే ఆడవాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించవద్దని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
Thanks అమ్మా. ఓకే, మీటింగ్ ముగిసింది. ఇక వెళ్ళండి, ఎవరి పనులు వారు చేసుకోండి. Thank you.
అబ్బా, అప్పుడే తెల్లారిపోయింది. టైం పరిగెడుతుంది. త్వరగా పనులు చేసుకుంటే కానీ సిటీ బస్ కరెక్ట్ టైంకి ఎదుర్కోలేను. తప్పదు కదా, లేవాలి. అవును, ఈయనగారు లేరే బెడ్ మీద. అప్పుడు లేచారా? అమ్మో, ఈ రోజేదో ఉపద్రవం జరగబోతుందన్నమాట.
కల్పన, కల్పన, లేచావా? నేనే లేపుదామనుకుంటున్నాను. త్వరగా బ్రష్ చేసుకునిరా, కాఫీ తాగుదాం. బ్రష్ చేసుకుని వస్తావా లేక నాలా బెడ్ కాఫీ తాగుతావా? హలో మేడం, ఏంటి ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోతున్నావా?
అది కాదండి, మీరు ఇంత త్వరగా లేవటమేంటి, కాఫీ కలపటమేంటి? ఇది కళా నిజమా? అర్థం కావటం లేదు.
కల కాదు కల్పన, నిజమే. నేను మారడానికి ప్రయత్నిస్తాను, మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఇన్నాళ్ళు నువ్వు నాకు భయపడుతూ నేను ఆడింది ఆటగా పాడింది పాటగా చేస్తున్నా భరిస్తూ ఉన్నావు. ప్రెషర్ కుక్కర్ బరస్ట్ అయినట్టుగా నిన్ను నువ్వు ఒక్కసారిగా బరస్ట్ అయ్యేసరికి తీవ్రంగా ఆలోచించాను. విడిపోయి మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకునే కంటే ఎక్కడ లోపం ఉందో తెలుసుకుని సవరించుకోవడం మేలనుకున్నాను.
నిజంగానా?
నిజమే కల్పన. నిన్ననే నాకు తెలిసిన ఒక ప్రైవేట్ స్కూలుకు వెళ్ళి మాట్లాడొచ్చాను. ఫిజికల్ డైరెక్టర్గా ఉద్యోగం ఇస్తామన్నారు. వెంటనే జాయిన్ అవుతానని చెప్పాను.
చాలా సంతోషమండి.
అవును కల్పన, అవార్డు సాధించడమే లక్ష్యంగా పెట్టుకుని నిన్ను నిర్లక్ష్యం చేశాను. ఇక మీదట అలా జరగదు. ఇవాళ సాయంత్రం మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం.
డాక్టర్ దగ్గరకా? ఎందుకండి? మీకేమైనా జబ్బు చేసిందా?
నాకేం జబ్బు చేయలేదు. పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా మనకు పిల్లలు ఎందుకు కలగలేదో ఇప్పటికైనా పరీక్షలు చేయించుకుందాం. ఏమంటావు కల్పన?
తప్పకుండా చేయించుకుందామండి. కానీ నాదొక కోరిక.
చెప్పు కల్పన, సంకోచం ఎందుకు?
ఏం లేదండి, ఇప్పటికే మనిద్దరికి వయసు 35 దాటి 40 చేరుకుంటుంది. పిల్లలు కలిగే అవకాశం ఎంత మాత్రం ఉన్నా మనం ఒక అనాథ శిశువుని తెచ్చుకుని పెంచుకుందామండి. ఎప్పటి నుండో ఆ కోరిక ఉన్నా మీతో చెప్పడానికి భయపడేదాన్ని. ఇప్పటికి నా మనసులో కోరిక చెప్పగలిగాను.
<laughs> చాలా మంచి ఆలోచన కల్పన. ఈ ఆలోచన ముందే నాకెందుకు రాలేదు? అలాగే చేద్దాం. ముందు డాక్టర్ దగ్గరికి, తర్వాత స్త్రీ శిశు సంక్షేమ కార్యాలయానికి ఒక పాపను రైట్ రాయల్ దత్తతగా తీసుకుని పెంచుకుందాం. ఓకేనా?
డబల్ ఓకే అండి.
ఇంతవరకు మీరు మారిన మనిషి నాటిక విన్నారు.
ఇందలి పాత్రలు పాత్రధారులు: కల్పన శ్రీమతి ఎస్ అరుణకుమారి, కల్పన భర్త Shri V Mayurnath, Swathi Shrimati J Sridevi, Jyothi Shrimati N Uma Raghavareddy, officer Shri PFJ Manoranjan. రచన డిఆర్ మంజుల, నిర్వహణ శ్రీ పోసా శివశంకర్, సహకారం మచ్చా నరసింహాచార్య. ఈ నాటిక ఆకాశవాణి కడప కేంద్ర సమర్పణ.